Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మార్చి 7 గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే ద్వాదశి తిథి ఉంది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం 1:03 వరకు ఉంది. తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. గురువారం ఉత్తరాషాఢ నక్షత్రంతో కలిసి వస్తే సౌమ్య యోగం ఉంటుంది. ఈ సౌమ్య యోగం సర్వసౌఖ్యాలను కలిగింపజేస్తుంది. అలాగే మధ్యాహ్నం 1:03 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. గురువారం శ్రవణ నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అంటే ఈరోజు రెండు యోగాలు అద్భుతంగా ఉన్నాయి. 12 రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ప్రయాణాలు విజయవంతం చేసుకోవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతైన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి వివాహపరమైనటువంటి చర్చలు విజయవంతమవుతాయి. సాంఘిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల ద్వారా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు 12 రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి అయిన సూర్యుడు కుంభరాశిలో శనింట్లో శత్రువింట్లో ఉన్నాడు. కాబట్టి ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో, వ్యవసాయ రంగంలో 1కి 10 సార్లు ఆలోచించి జాగ్రత్తగా అడుగులు వేయాలి. అలాగే శ్రవణ నక్షత్రానికి అధిపతి అయిన చంద్రుడు మకర రాశిలో శనింట్లో శత్రుక్షేత్రంలో ఉన్నాడు. శనికి చంద్రుడు పరమశత్రువు కాబట్టి మానసిక అశాంతి అనేది 12 రాశుల వాళ్ళకి ఉంటుంది. దాన్ని అధిగమించే ప్రయత్నం చేయాలి. ఆవు అరటిపండు పెట్టినట్లయితే మానసిక అశాంతి తగ్గిపోతుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. ఈరోజు మధ్యాహ్నం 1:03 వరకు ఉత్తరాషాఢ నక్షత్రం ఉంది. ఈ నక్షత్రం ఉన్న సమయంలో ప్రధానంగా అన్నప్రాసన, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించుకోవచ్చు. అలాగే కంప్యూటర్ చదువులకు కోచింగులు తీసుకోవటానికి కూడా ఉత్తరాషాఢ నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా మధ్యాహ్నం 1:03 తర్వాత శ్రవణ నక్షత్రం వచ్చింది. ఈ శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో కూడా కొన్ని పనులు చేసుకోవచ్చు. ప్రధానంగా శ్రవణ నక్షత్రం ఉన్న సమయంలో నామకరణం కార్యక్రమం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ప్రధానంగా ఈ శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 1:03 తర్వాత వచ్చింది కాబట్టి ఆ సమయంలో కొన్ని పనులు చేసుకోవచ్చు. అవి ఏంటంటే కంప్యూటర్ కోచింగులు స్వీకరించడం, నూతన వస్త్రాలు ఆభరణాలు ధరించడం ఇలాంటి పనులు చేసుకోవచ్చు. అలాగే భూములు, గృహాల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన ముఖ్యమైన డాక్యుమెంటేషన్ కూడా ఈ శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మంత్రతంత్ర విద్యలు గురువుల దగ్గర నేర్చుకోవడానికి శ్రవణ నక్షత్రం అనుకూలం. యోగాభ్యాసములు ప్రారంభించడానికి శ్రవణ నక్షత్రం చాలా మంచిది. అలాగే క్షురకర్మ చేయించుకోవటానికి చాలా మంచిది.
యజ్ఞ యాగాదులు, హోమాలు నిర్వహించడం ద్వారా గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కూడా శ్రవణ నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ ముఖ్యమైన పనులు చేసుకుంటే సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం 7:05 మీనలగ్న బలం చాలా బాగుంది. అలాగే ఉదయం 9:32 మేషలగ్నం బాగుంది. ఉదయం 9:32 తర్వాత మధ్యాహ్నం 1:50 మిథున లగ్నం బాగుంది. మధ్యాహ్నం 2:46 కర్కాటక లగ్నం బాగుంది. రాత్రి 7:35 కన్యా లగ్న బలం బాగుంది. రాత్రి 10:27 తులాలగ్న బలం బాగుంది. ఈ లగ్నాలన్నీ కూడా మంచి లగ్నాలు. ఆ సమయంలో సామాన్య కార్యక్రమాలు ఏవైనా నిర్వహించుకోవచ్చు. అలాగే ఇంటికి సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. జీవితానికి సంబంధించిన కీలకమైనటువంటి చర్చలు చేసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి కూడా ఈ లగ్నాల బలం అనేది విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ఆకస్మికంగా అపాయాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ధన నష్టాలు కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి అపాయములు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో ముందడుగు వేయటం ద్వారా విజయ ప్రాప్తిని అందిపుచ్చుకోవచ్చు. అదేవిధంగా ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఖర్చు చేయటం ద్వారా అనవసరమైనటువంటి ధన నష్టాన్ని తగ్గింపజేసుకోవచ్చు. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ప్రతి పనిలో మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. భోగ భాగ్యాలతో రాణించేటటువంటి అవకాశం ఉంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు అగౌరవం ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మిథున రాశి వాళ్ళు గౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ధన వ్యయం కనిపిస్తుంది కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే మనోవేదన కొన్ని వ్యవహారాల్లో ఉంటుంది. అయినప్పటికీ ఆ మనోవేదన తగ్గింపజేసుకునే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు శారీరకంగా ఆయాసం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే చెడ్డవారితో ఏర్పడేటటువంటి స్నేహాలు చాలా ఇబ్బందిని కలిగింపజేస్తాయి. కాబట్టి ఈరోజు సాధ్యమైనంత వరకు చెడ్డవారితో, దుష్టులతో స్నేహం చేయకుండా వాళ్ళకు దూరంగా ఉండే ప్రయత్నం చేయటం కర్కాటక రాశి వాళ్ళకు అవసరం. అనారోగ్య భావనలు వెంటాడుతూ ఉంటాయి. ఆరోగ్య ప్రాప్తిని అందిపుచ్చుకోవటానికి సాధ్యమైనంత వరకు భగవద్ ఆరాధన చేయటం చాలా అవసరం. మరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనధాన్య వృద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు ప్రధానంగా అనారోగ్య భావనలు వెంటాడే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి కన్యారాశి వాళ్ళు వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం, ఇలా ఆరోగ్యాన్ని రక్షించుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిపాటి ఆటంకాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి ఆటంకములు సంభవించకుండా ఏ పనినైనా సరే ఒక పథకం ప్రకారం చేసుకున్నట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా గృహంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిమిత్తమై ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం కూడా లభించే యోగం ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఎక్కువగా కనిపిస్తోంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ధనధాన్య వృద్ధి ఏర్పడుతోంది. పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కుటుంబపరమైనటువంటి మంచి పురోభివృద్ధి ప్రారంభమవుతుంది. ఇలా ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు లేకుండా మంచి విజయాలను అందిపుచ్చుకోవటానికి ధనుసు రాశి వాళ్ళకి ఈరోజు అవకాశం చాలా ఎక్కువగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ప్రధానంగా శిరోవేదన ఎక్కువగా ఉంది. అలాగే మానసిక ఆందోళన కలిగేటటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తలనొప్పి, మానసిక ఆందోళన లాంటి సమస్యలు లేకుండా తగిన జాగ్రత్తలు పాటిస్తూ ముందడుగు వేయాలి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా వృత్తిపరంగా, వ్యాపార పరంగా విశేషమైనటువంటి ధనలాభములు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనేక మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు విశేషంగా యోగిస్తాయి. అలాగే వృత్తిపరంగా కూడా మంచి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు శిరోవేదన అంటే తలనొప్పి వచ్చే సూచనలు ఉన్నాయి. మానసిక ఆందోళన పెరుగుతుంది. జ్వరం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి మకర రాశి వాళ్ళు ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. వేళకు ఆహారాన్ని స్వీకరించడం, సరైన సమయానికి నిద్రించడం అవసరం. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా, వ్యాపార పరంగా విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉద్యోగ రంగంలో ఉన్న, వ్యాపార రంగంలో ఉన్న ఆదాయ మార్గాలు కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటాయి. విశేషంగా ధనాన్ని అందిపుచ్చుకునేటటువంటి అవకాశాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో ఉన్నత స్థాయిలో ఉండటానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ సాధించడానికి కూడా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైనా సరే గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షలు రాసినట్లయితే ఆ పరీక్షల్లో విజయవంతం అవటానికి కూడా ఈరోజు మీనరాశి వాళ్ళకి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. 12 రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేయాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించాలంటే ప్రధానంగా గురువారం కాబట్టి ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవటం. అలాగే గురువుకు అధిష్టాన దైవం పరమేశ్వరుడు కాబట్టి శ్రీం శివాయ నమః అనే మంత్రం 11 సార్లు చదువుకొని కార్యనిమిత్తమై బయటికి వెళ్ళటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా రాణించడానికి ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ మంత్రం 21 సార్లు కానీ 11 సార్లు కానీ చదవాలి. శ్రీం శివాయ నమః ఈ మంత్రం 21 సార్లు కానీ 11 సార్లు కానీ చదువుకోవాలి. అలా చేస్తే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో తిరుగులేని విధంగా 12 రాశుల వాళ్ళు మంచి విజయప్రాప్తిని అందిపుచ్చుకుంటారు. అలాగే గురువారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో గురుహోర ఉంటుంది. ఈ గురుహోర ఉన్న సమయంలో ఔషధాలు స్వీకరించడానికి అనుకూలం, నూతన వస్త్రాలు ధరించడానికి అనుకూలం, అలాగే పిల్లల్ని ఊయల్లో వేయటానికి అనుకూలం, అదేవిధంగా నూతన పుస్తకాలు చదవటానికి అనుకూలం, వివాహపరమైనటువంటి చర్చలు నిర్వహించడానికి అనుకూలం. అలాగే అన్ని రకాలైనటువంటి శుభ కార్యక్రమాలకు కూడా ఈ గురుహోర అనుకూలిస్తుంది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేయటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు చేసుకుంటే అత్యుత్తమమైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దైనందిన జీవితంలో ధర్మబద్ధమైనటువంటి ఎలాంటి ధర్మ సందేహాలు ఉన్నప్పటికీ ఆ ధర్మ సందేహాలకు చక్కటి సమాధానాలు, సరైన సమాధానాలు తెలుసుకోవాలంటే మా machiraju bhakti ఛానల్లో కమ్యూనిటీ పేజ్ ఉంటుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీ ధర్మ సందేహాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ కామెంట్స్కి రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్స్ని తీసుకుని ధర్మ సందేహాలు వీడియోలు చేయటం జరుగుతుంది. ఇంకా machiraju bhakti channel ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే machiraju bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మీకు కమ్యూనిటీ పేజ్ కనిపిస్తుంది. ఆ కమ్యూనిటీ పేజ్ కింద మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా సరే, పురాణపరమైనటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి ధర్మ సందేహాలు ఏమున్నా సరే వాటిని కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వటం జరుగుతుంది, లేదా ఆ కామెంట్లను తీసుకొని సమాధానాల రూపంలో వీడియోలు చేయటం జరుగుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని విషయాలు తెలుసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.